Hi friends, welcome back to our channel. ఇప్పుడు నేను ఆల్రెడీ కుట్టేసిన బ్లౌజ్ మీద నాది ప్లెయిన్గా ఉందన్నమాట. దాన్ని ఏదైనా డిజైన్ చేయాలన్న ఉద్దేశంతో సింపుల్గా ఫైవ్ మినిట్స్లో అయిపోయే డిజైన్ అయితే మీకు చూపించబోతున్నాను. నేను ఇప్పుడు చైన్ స్టిచ్ని టూ టైమ్స్ స్టిచ్చింగ్ చేయడం జరిగింది. అలాగే దాని నెక్ చుట్లు కూడా ఒక ఫ్లవర్ని అయితే డిజైన్ చేశాను. ఇదిగో నేను చూపిస్తున్న విధంగా చక్కగా నీట్గా చాలా ఈజీగా అయిపోతుందండి. చాలా బ్యూటిఫుల్గా కూడా ఉంటుంది. మనం మగ్గం వర్క్ కానీ కంప్యూటర్ ఎంబ్రాయిడరింగ్ కానీ చేయించాలంటే చాలా అమౌంట్తో కూడుకున్నది. ఇటువంటి సింపుల్ డిజైన్స్ని చాలా ఈజీగా టీవీ చూస్తూ కానీ మనం కబుర్లు చెప్పుకుంటూ కానీ ఇటువంటివి డిజైన్ చేసుకుంటే చాలా బాగుంటాయి. మనకి మన చేతితో చేసుకున్నది కూడా చాలా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. నాకు డబ్బులు తక్కువ అవ్వాలి, ఆ లుక్ మాత్రం గ్రాండ్గా కనిపించాలి, నాకు అది ఇష్టం అన్నమాట. మీకు కూడా నాకు లాంటి ఇష్టాలు కనుక మీకు ఉంటే ఇలాంటివి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.